బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి గురించి నిజాలు మీరు వింటే గుండెల్లో వణుకు పుడుతుంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో పెను మార్పులు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే నిజాలు ఏమిటి, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం ముఖ్యమైన కార్యక్రమాల్లో కొంచెం ఆలస్యం జరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని వ్యవహారాలలో మీ శ్రమకు తగిన గుర్తింపు దక్కడానికి బాగా కష్టపడాల్సి ఉంటుంది. అధికారులతో కాస్తంత అప్రమత్తంగా ఉండాలి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం మీకు శుభప్రదం. శుభయోగాలు పుష్కలంగా ఉన్నాయి. మీ మీ రంగాల్లో చాలా గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు మీకు చక్కటి విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం మీకు పూర్తిగా అందుతుంది. ఆటంకాలు అనేవి తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించే వారు కూడా పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉన్నాయి. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయము. వీరికి ఇప్పటి వరకు కూడా ఏవైతే తగాదాల్లో కానీ కోర్టు కేసుల్లో కానీ మీరు అతిగా ఆలోచిస్తూ ఉన్నారో, మీకు కష్టం ఏ విషయంలో అయితే కలిగిందో అటువంటి విషయాల్లో మీరు ఈ సమయంలో పూర్తి మద్దతు అనేది మీకు ఉంటుంది. పూర్తిగా ఉపశమనం కూడా పొందుతారు. ఈ కన్యారాశి వారి సంవత్సరం బృహస్పతి గ్రహ అనుకూలం కారణంగా మీకు డబ్బులో కొరత అనేది అసలు ఉండదు. పదవింట్లో బృహస్పతి సంచారము మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆర్థిక వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సంవత్సరం మీరు చాలా మంచి ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఈ సంవత్సరం వారు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది.
అంతేకాదు, మార్కెటింగ్, మీడియా మరియు అమ్మకాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీ యొక్క జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ యొక్క వివాహ జీవితంలో సానుకూలంగా మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబాన్ని విస్తరించాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు. విద్యార్థులకి చాలా అదృష్టకరమైన సమయము. వీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు పొందవచ్చండి. మీరు వ్యాపారంలో పెద్దది ఏదైనా సరే చేయవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఆహారం, హోటళ్ళు లేదా రెస్టారెంట్లతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు ఈ సంవత్సరం భారీ లాభాలు పొందుతారు. కన్యారాశి వ్యక్తులు ఈ సంవత్సరం కొన్ని మతపరమైన కార్యకలాపాల్లో కూడా పాల్గొనవచ్చు. మీరు పేదలకు సహాయం చేస్తారు. మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు మరియు మీరు చాలా మంచి ఆరోగ్యాన్ని కూడా కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరం మే నెల 29వ తేదీ 2025 నుండి రాహు మీ 6వ ఇంటి ద్వారా, కేతు మీ 12వ ఇంటి ద్వారా సంచరిస్తాడు. దీని కారణంగా మీ జీవితంలో మీకు శత్రువులు అయితే ఉండరు. మీ యొక్క ప్రత్యర్థులు మీకు హాని చేయలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు అనేవి పొందే అవకాశాలు అయితే మీ జీవితంలో అధికంగా ఉన్నాయి. కేతు 12వ ఇంట్లో సంచరించడం చేత మీ ఖర్చులు అనేవి పెరగవచ్చు. మీరు కొన్ని రకాల మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. మీరు అనేక విదేశీ పర్యటనలు చేయవచ్చు. మీరు చాలా డబ్బును కూడా సంపాదించవచ్చు మరియు ఈ డబ్బు నుండి మంచి పనులకు కూడా ఖర్చు చేయవచ్చు. మే తర్వాత మీరు మీ యొక్క కుటుంబం జీవితంలో సంతోషంగా ఉంటారు మరియు కుటుంబంలో సహకార వాతావరణం కలిగి ఉంటారు. ఈ కాలంలో మీకు తండ్రి గారి యొక్క అనుకూలంగా ఉంటుంది మరియు ప్రేమలో ఉన్న జంటలకు ఈ సంవత్సరం చాలా మంచిది. మీ యొక్క కుటుంబ సభ్యులు మీ యొక్క ప్రతిపాదనకు అంగీకరిస్తున్నారు. ఈ సంవత్సరం మీ వివాహ జీవితానికి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మీరు ఒకరితో ఒకరు కలిసి సమయం గడుపుతారు. మీరు ఈ సంబంధానికి తగిన సమయాన్ని ఇస్తారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని మీ యొక్క హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. ఈ రాశి వారికి ఎంతో ప్రయోజనం అయితే ఈ సమయంలో పొందుతారు. మీరు మీ యొక్క పనులన్నింటినీ కూడా ఒకదాని తదుపరి ఒకటి నెరవేరే అవకాశాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. మీ ప్రయత్నాలు మరియు పెట్టుబడులు జీవితంలో అపారమైన విజయాన్ని తీసుకొస్తాయని చెప్పడంలో సందేహం లేదు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లాభాలు ఉంటాయి. ఈ సంవత్సరం చాలా తక్కువ శ్రమతో మీరు మంచి మొత్తంలో డబ్బును సంపాదిస్తారు. మహిళలు తమ యొక్క సొంతంగా ఏదైనా సరే పనిని ప్రారంభించవచ్చు. మీరు మీ యొక్క కుటుంబం యొక్క మద్దతు కూడా లభిస్తుంది. సంవత్సరం ప్రారంభంలో వ్యాపారంలో పురోగతి ప్రయోజనం కూడా ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు అన్ని విధాలుగా కూడా పురోగతి అనేది ఉంటుంది. మీరు సీనియర్ల మద్దతును ఆశించవచ్చు. సాధారణ ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. మీ డబ్బును సరైన దిశలో ఖర్చు పెట్టాలి. పొదుపు పైన శ్రద్ధ వహించండి. 2025 రెండవ సగం డబ్బు విషయంలో కూడా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. మీకు మంచి ఆదాయ వనరులు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా మంచి పెంపుదల లభిస్తుంది. కార్యాలయంలో పురోగతి ఉంటుంది. భాగస్వామ్యంతో ప్రారంభించిన పని మీకు చాలా త్వరగా మంచిగా ఫలితాలను తెస్తుంది. ఆర్థికంగా ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ శరీరము ఈ రాశి వారికి లక్ష్యాలను సాధించడానికి, చాలా డబ్బు సంపాదించడానికి కూడా మీరు అన్ని రకాలుగా కూడా సాధిస్తారు. చాలా డబ్బు సంపాదించడానికి ఇది చాలా మంచి సమయంగా కూడా మనమైతే ఈ సమయంలో చెప్పుకోవచ్చని చెప్పడంలో సందేహం లేదు. ఈ సంవత్సరం మీరు మంచి ఆరోగ్యంతో ప్రయోజనం పొందుతారు. 2025 ప్రారంభం నుండి మీరు మీ యొక్క ఫిట్నెస్ పైన శ్రద్ధ చూపుతారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీరు సంతోషంగా ఉంటారు మరియు మీ సమయాన్ని సరదాగా గడుపుతారు. ఈ సంవత్సరం దేవగురు బృహస్పతి కారణంగా మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. మీ మనసు ఆధ్యాత్మికతను అనుసరిస్తుంది. మీ మనసులో ప్రశాంతమైన ఆలోచనలు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు డయాబెటీస్ లేదా బీపీ లేదా కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉండవచ్చు. పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. చదువుపైన దృష్టి పెట్టలేరు. మీ మనసు యొక్క ఏకాగ్రతను మీరు పెంచుకుంటే మేలు. ఈ రాశి వారికి క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. క్రమం తప్పకుండా యోగాభ్యాసం మరియు ధ్యానం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి చాలా మంచిది. విద్యార్థులతో మానసిక ఆటంకం గురించి మరింత అవగాహన కలిగి ఉండాలి. మీ ఆత్మవిశ్వాసంతో పెంచడానికి మీరు ధైర్యం చేయకండి. యోగా మరియు వ్యాయామం చేస్తే అది మీకు చాలా సహాయపడుతుంది. మరియు మీ యొక్క ఆరోగ్య, మానసిక బలం మరియు శక్తి పెరుగుదల కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. మానసిక ఒత్తిడి నివారించడం వీరికంతా కూడా మంచి జరుగుతుంది. కన్యా రాశి వారికి ప్రేమ మరియు వార్షిక రాశి ఫలాలు చూసుకున్నట్లయితే ఈ ప్రకారం సంవత్సరం సంబంధాలకు చాలా ఆశాజనకంగా ఉంటుంది. మీ సంబంధాలు అనేవి చాలా మెరుగుపడతాయి. మీ వివాహ జీవితంలో ఆనందం ఉంటుంది. కన్యా రాశి వారి ప్రేమ వార్షిక రాశి ఫలం 2025 ప్రకారం ఈ సంవత్సరంలో మీకు చాలా అందమైన అనుభూతిని అందిస్తారు. మీరు భాగస్వామితో 7 జన్మల సంబంధాన్ని అనుభవిస్తారు. మీ సంబంధం మరి ఒకరినొకరు అర్థం చేసుకునే భావాల్ని పెంపొందించుకుంటారు. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.